బదిలీపై వెళ్తున్న మెదక్ జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్కు ఆత్మీయ సన్మాన వీడ్కోలు సమావేశాన్ని మెదక్ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేశారు. తోటి డాక్టర్ బదిలీ అయిన చంద్రశేఖర్ డాక్టర్ను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ ఇరవై ఆరు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో వృత్తిపరంగా ఎంతో మందికి సేవలు అందించారని, ఆపదలో ఉన్నవారికి తమ వంతుగా సేవ చేశారని తెలిపారు. మెదక్ ప్రాంతానికి చెందిన వాడిగా గుర్తింపు ఉందని, గ్రామాల నుండి వచ్చే ప్రజలు మా డాక్టర్ దగ్గరికి వెళ్తున్నామని చెప్పుకుంటే మాటలు ఎంతో సంతోషాన్నిచ్చాయని, తోటి డాక్టర్లు కూడా వృత్తిపరంగా సహాయ సహకారాలు అందించారని, డాక్టర్ వృత్తిపరంగా అందరి ఆదర అభిమానాలు సుదీర్ఘంగా మెదక్లో పనిచేశానని తెలిపారు.
మెస్ ఉండేది. నా మెస్ ప్రాబ్లం అయినా కానీ ఏదైనా కానీ నా ఫస్ట్ నా భగవంతుని తర్వాత నేను ఇచ్చే వాల్యూ ఏంటంటే నా ఫ్రెండ్షిప్, నా ఫ్రెండ్స్. సో కాబట్టి నేను ఎప్పుడు ఆ ఫ్రెండ్స్ ఎప్పటికి ఇప్పటికి కూడా నా ఆ ఫ్రెండ్స్ వల్లనే నేను ఈ విధంగా ఉన్నా. కాబట్టి నేను వరంగల్లో కూడా సభాముఖంగా ఏ జూబ్లీ ఫంక్షన్ అయినా ఏదైనా కానీ సిల్వర్ అయినా యానివర్సరీ అయినా నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ముందే ఫ్రెండ్స్ వల్లనే నేను ఈ విధంగా ఉన్నానని చెప్పేసి నేను గర్వకారణంగా వరంగల్లో చెప్తే చాలామంది క్యాంపస్లో చాలామంది నన్ను బాగా ప్రేజ్ చేయడం జరిగింది.
ఇంతకుముందు సార్ చెప్పారు, సార్కి టెన్ ఇయర్స్ బీపీ ఉందని. అదేందో మరి నాకు ఇంతవరకు బీపీ రాలేదు, షుగర్ రాలేదు. అదే రియల్లీ అది ఆ డయాస్టోలిక్ కూడా ఎప్పుడు చూసినా సిస్టోలిక్ ఎప్పుడు వన్ టెన్ కన్నా ఎక్కువ పెరగదు ఎన్నిసార్లు చూసినా కూడా. మొన్న ఒకసారి రీసెంట్గా కూడా మా స్టాఫ్ ఏదో ఒకటి రాకపోతే ఏదో కోపడ్డాను, అని అందరూ దాన్ని దొరకబట్టి నాకు బీపీ చూశారు స్టాఫ్ అంతా, సార్కు ఏదో బీపీ వచ్చినట్టుందని. అది చూస్తే వన్ టెనే ఉంది. అంటే ఇంతకుముందు చెప్పినట్టు స్మైలింగ్ ఫేస్ అని, కూల్నెస్ అని, ఈ ఇవన్నీ కూడా నా అవసరానికి అవసరానికి తగ్గట్టుగా నా కంఫర్ట్కు, నా పీస్ఫుల్నెస్కు చెప్పాను. ఇంకొకటి నేను మా స్టాఫ్ అందరికి నేను ఏం చెప్తానంటే, మనం ఏం చేసుకున్నా మనం మనమే స్టాఫ్ మనమనే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి. ఇది హాస్పిటల్ సెన్సిటివ్ ఇష్యూ. బయట ఎట్లుంటుందో మనకు తెలుసు, పొలిటికల్ ఎట్లా ఉంటుంది కానీ మన జర్నలిస్టులు కానీ సంథింగ్ సంథింగ్ అందరూ.